మారుతి ఏం చేస్తారా, ఎలాంటి సినిమా తీస్తారా అనుకున్నాం, కానీ వేరే లెవెల్ సినిమా తీశాడు. ఈ సినిమాపై భారీ అంచనా నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలో కొన్ని సీన్స్ గూస్బంప్ తెప్పిస్తున్నాయి. సో ఫస్ట్ ట్రైలర్లో మనకు నచ్చలేదు కొన్ని విఎఫ్ఎక్స్, కానీ సెకండ్ ట్రైలర్లో వేరే లెవెల్లో ఉంది. ఇది రాజా సాబ్ డెఫినెట్గా ఇది 1000 కోట్ల సినిమా అవుతుంది. ఆఫ్టర్ కల్కి సినిమా తర్వాత ఇది వేరే లెవెల్. సో ఈ సినిమాని చిన్న హర్రర్ మూవీగా తీద్దామనుకున్నారు, కానీ ఇది ఒక ఫ్యాంటసీ, ఇది హర్రర్ మూవీ కాదు, ఒక ఫ్యాంటసీ, ఒక హ్యారీ పాటర్ రేంజ్లో ఉండే ఈ సినిమా. సో డెఫినెట్గా ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఆ మొసలితో ఫైట్స్ కావచ్చు, ఆ ఫ్లాష్ బ్యాక్ సీన్ కావచ్చు, సో అందులో సంజయ్ దత్ క్యారెక్టర్, తాత క్యారెక్టర్ సెకండ్ హాఫ్లో ఆ సామ్రాజ్యాన్ని కాపాడడానికి ప్రభాస్ ఆ గెటప్ వేస్తాడు. సో ఆ మనుషులతో ఫైటింగ్ కావచ్చు, ఇలా చూసుకుంటే అసలు వేరే లెవెల్. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో కొట్టాడు. ఈ సినిమా దాదాపు 300 కోట్లకు పైగా బడ్జెట్ కేటాయించారు. టీ సిరీస్ కూడా ఇందులో పార్ట్నర్షిప్ ఉంది. ఈ సినిమా జనవరిలో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ప్రభాస్ ఈ సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ సాధిస్తే మీకు ఇష్టం ఉందో కామెంట్లు చేయండి. ఈసారి సంక్రాంతి ఎవరితో కామెంట్లు మీరే చెప్పండి. డెఫినెట్గా బ్లాక్ బస్టర్ టాప్ వస్తే గిట్లా టాక్ వస్తే ఎవరు ఆపలేరు ప్రభాస్ని. ఫ్లాప్ సినిమా కూడా ఓపెనింగ్ రోజు 150 కోట్లు తగ్గది. ఈ సినిమా ఈజీగా 200 కోట్ల బిజినెస్ ఫస్ట్ డే పక్కా. కల్కి 2 190 కోట్లు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే 1000 కోట్లు స్మూత్గా అయిపోతుంది. అన్ని రికార్డులు, దురంధర్ సినిమా రికార్డులు బద్దలు కొట్టాల్సిందే ఈ సినిమా. నాకైతే ట్రైలర్ బాగా నచ్చింది. విఎఫ్ఎక్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ ఇరిగా తీశారు. సో డెఫినెట్గా రాజాసాబ్ క్లైమాక్స్లో రాజా సాబ్ 2 ఏమన్నా మనకు హింట్ ఇస్తారో లేదో చూద్దాం. ట్విస్ట్లు, హర్రర్, ఫ్యాంటసీ వేరే లెవెల్లో ఉంది. సో డెఫినెట్గా ఇది పక్కా కమర్షియల్ హిట్ సినిమా. సో పక్కా కమర్షియల్ సినిమా, మారుతి డైరెక్షన్లో వచ్చిన సినిమా ఫ్లాప్ అయింది గోపిచంద్, కానీ ప్రభాస్తో వేరే లెవెల్లో ఉంటుంది. ఈ సినిమాలో గ్రాఫిక్స్ కానీ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్. హాలీవుడ్ సినిమాలకు ఇండియాలో బిగ్గెస్ట్ హర్రర్ మూవీ ఇదే. సో ఎలా ఉంటుంది మీరు కామెంట్లో చెప్పండి. ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో. జై రెబల్, ప్రభాస్ ఫ్యాన్స్కి జై. అందరు ఫ్యాన్స్ చూస్తున్నారు. సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇందులో ప్రభాస్ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.